కామారెడ్డిలో స్వయంభూ శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ వైదిక మార్గ నిర్వహణలో జన్మనిచ్చిన ప్రత్యక్ష దేవతలైన తల్లిదండ్రులు వెయ్యి పైన దేవతా ప్రతిష్టలు చేసి జాతీయ స్థాయిలో రికార్డు సాధించిన ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు శ్రీ విద్యోపాసకులు నిరంతర తపస్వి స్త్రీ పురుష భేదం లేకుండా వేల సంఖ్యలో శిష్యులను ఉద్ధరించిన మహనీయులు బ్రహ్మశ్రీ గంగవరం రాజ్యలక్ష్మీ నారాయణ శర్మ తొంభై ఒకటవ సంవత్సరాల పుట్టినరోజును పురస్కరించుకుని కుటుంబ సభ్యులకు, శిష్య బృందానికి, భక్త కోటికి ఆరోగ్య సిద్ధి తేజాభివృద్ధి కలగాలని ఏకకాలంలో పన్నెండు సూర్య యంత్రముల్లో లోక బాంధవుని ఆరాధించి సౌర మంత్ర పఠనము, సూర్య నమస్కారాలు, సౌర మహాయాగం పూర్ణాహుతి నిర్వహించడం జరిగింది. వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ తెలిపారు.
ఉత్తర దేవతా స్వరూపులైన ఆ పుణ్యదేవతలైన అమ్మా నాన్నలకు, గురువులకు, వాళ్ళ పాదపద్మములకు నమస్కరిస్తూ అనేక వస్త్రములు, అదేవిధంగా చక్కటి ఈ మాలలు మొదలైనవి సమర్ అట్లా పుష్పాలు తీసుకో, ఆ రెక్కల పుష్పాలు కానీ ఏమైనా తీసుకో. గేహిన్యై నమః, కైంకర్య ప్రియదోషిణ్యై నమః, పుత్ర ప్రేమమయ్యై నమః, పూజ్య పూజ్యాయై నమః, పూర్ణ పురుషాయై నమః, మాత్రే నమః, శ్రీమాత్రే నమః, ప్రాచీన ధర్మ నిష్ఠాత్మాయై నమః, పరే నమః. అనాని సమర్పయామి. అగరబత్తులు వెలిగించండి. దీపము ధూపము చూపించి మొదలైనటువంటివి ఏవైనా ఇస్తూ వాళ్లకు సేవ చేయాలి. వాళ్ళు ఇంత తిరిగి తినే తిరిగడు అన్నము మనకు కరువు కాదు కనుక దాన్ని తప్పకుండా తల్లిదండ్రులకు దగ్గరుండి సేవ చేసుకోవాలి. శిష్యులు కూడా గురువుల కారకంగా సేవ చేసుకోవాలి. వాళ్ళ రుణం ఏమిచ్చి తీర్చుకోలేము. చివరగా పితృసేవా విహీనస్య సర్వే ధర్మాః నిరర్థకాః. ఎన్ని ధర్మాలను ఆచరణ చేయి, నువ్వు అశ్వమేధ యాగం చేయి, కోట్లు పెట్టి లాభం లేదు. నువ్వు పితృసేవా పరాయణుడవు కాకపోతే అశ్వమేధ యాగం కూడా ఫలించదు. ఆయురారోగ్య వృద్ధ్యర్థం పిత్రోః పుత్రః సమాచరేత్. చివరగా ఒక ఫలశ్రుతిలో ధర్మశాస్త్రం ఒక మాట భజతే దేవతాంతరం విముఖా సర్వదేవాస్యు పాపీయాన్ దుఃఖభాగ్ భవేత్. తల్లిదండ్రులను వదిలిపెట్టి ముక్కోటి దేవతలను ఆరాధన చేసిన దేవతలు సంతోషపడరు. మొదలు ప్రత్యక్ష దేవతలుగా ఉన్న మన జన్మకు కారకులైన తల్లిదండ్రులకు నమస్కారం చేసి వ్రతం చేసిన తర్వాతనే ముక్కోటి దేవతలను ఆరాధన చేయమని శాస్త్రాలు చెప్తున్నాయి. మాతా పితృహితం చిన్వన్ బాగా పెరుగుతుంది. శ్రియం లభేచ్చ సంతానం పరత్ర చ పరాంగతిం. సంపదలన్నీ పెరుగుతాయి. వాళ్ళు సంపాదించిన ద్రవ్యమంతా ఎవరికి ఇచ్చిపోతారు? తమ పిల్లలకే ఇచ్చిపోతారు తప్ప వాళ్ళు వెంట పెట్టుకొని పోరు. కనుక విపరీతమైన సంపదలను మనకు అందించి పెద్ద లంకంత కొంప మనకిస్తారు. కొంపల్లిలో ఒక పెద్ద కొంపను మనకిస్తారు. అట్లా ఎన్నో ఇచ్చేటువంటి గొప్ప సౌభాగ్యాలను ప్రసాదించేవాళ్ళు. తర్వాత వస్త్రాన్న సేవనాభ్యంగ తాంబూలాద్యుపచారత. హారతి హారతి ముట్టించిన చేస్తున్నాం. తెలుసో తెలియకనో ఏదో మా చిన్న మనస్సుతో ఈ పూజ కైంకర్యములను తల్లిదండ్రుల కొరకు చేసిన పుష్పాలు తీసుకొని మంత్ర పుష్పం చేయండి. ఇప్పుడు మా ప్రియ శిష్యుడు సంపత్ శర్మ ముందు గురువందన కార్యక్రమం కొరకు అంతా సిద్ధం చేసి మొత్తము ఎక్కడెక్కడెక్కడి నుంచో అటు బాసర ఆదిలాబాద్ జిల్లా బాసర నుండి మొదలు పెడితే ఇక్కడ మహబూబ్ నగర్ నల్గొండ ప్రాంతం వరకు తెలంగాణ రాష్ట్రం అంతా ఈ ముప్పై మూడు జిల్లాలలోనే కాకుండా అందరూ సకుటుంబ సపరివారంగా రావడం జరిగింది. అదేవిధంగా భక్త బృందం, శిష్య బృందం అందరూ కూడా ఇప్పుడు సంపత్ శర్మ అక్షతలు నీళ్ళు వదిలిపెట్టినా.
వరకు మనము గురుభక్తిగా ఆ గురువందన.